హాయ్ అండి, ఇప్పుడైతే మనం హెయిర్కి ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ ప్యాక్ పెట్టుకుంటే దీనివల్ల కలిగే ప్రయోజనాలు, హెయిర్ అనేది సిల్కీగా ఉంటుందండి, హెయిర్ అనేది సాఫ్ట్గా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. అదేంటో తెలుసుకోబోయే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి ప్యాక్ వీడియో ఫుల్ వీడియో చేసి పెట్టానండి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నమాట. ఇది వైట్ హెయిర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీనివల్ల. ఇంకా అయితే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇది వచ్చేసి మేము రాజమండ్రి వెళ్ళినప్పుడు రాజమండ్రి పని మీద వెళ్ళినప్పుడు రెస్టారెంట్కి వెళ్ళామండి. అక్కడైతే మిల్క్ షేక్ అయితే తాగామన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంది. షాప్ పేరైతే నాకు గుర్తులేదు కానీ ఇక్కడ మిల్క్ షేక్ అనేది ఫేమస్ అన్నమాట. దానవాయిపేట అన్నమాట. ఇది వచ్చేసి షాప్ పేరు అయితే కరెక్ట్గా గుర్తులేదు నాకు. ఇదైతే చాలా బాగుంది. మేమైతే ఇలా బయటకు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి అనేది తీసుకుంటామండి. సో మీ ఫ్రెండ్స్తో మీరు బయటకు వెళ్ళినప్పుడు ఏమి తింటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.